ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం చాలా కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఎంత ఎత్తుకు ఎదిగామన్నది కాదు, గర్వం తలెత్తకుండా ఉన్నామా అనేది ముఖ్యం. ఎలాంటి గర్వం లేకుండా ఇండస్ట్రీలో ఉన్న అతి కొద్ది మంది స్టార్స్లలో మెగాస్టార్ మొదటి వరుసలో ఉంటారు. ఇండస్ట్రీ పెద్దగా ఎవరికి ఏ సహాయం చేయాలన్నా ముందు వరుసలో ఉంటాడు. అభిమానులను ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. కష్టం విలువ తెలిసిన మనిషి. ఇక ఈ గుణాలన్నీ తండ్రి దగ్గర నుంచి పుణికి పుచ్చుకున్నాడు Ram Charan. మెగా వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. మొదట లుక్స్ బాలేదని ట్రోల్ చేశారు. ఆ తర్వాత ఎక్స్ప్రెషన్స్ రావు అని హేళన చేశారు. ఇలా ఎన్ని ట్రోల్స్ చేసిన చరణ్ ఏవి పట్టించుకోకుండా ముందుకు కొనసాగాడు. విభిన్నమైన కథనాలను ఎంచుకొని స్టార్గా ఎదిగాడు. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా మారాడు. ఇక గ్లోబల్ స్టార్గా మారిన కుటుంబంలో ఎప్పుడూ చిన్న కొడుకే అని నిరూపించుకున్నాడు. చిన్నతనం నుంచి తండ్రి కన్నా ఎక్కువ బాబాయ్తో పెరిగిన అనుబంధం అయ్యి ఉండవచ్చు. ఎప్పుడు పవన్తో చరణ్ కున్న బాండింగ్ స్పెషల్ గా ఉంటుంది. చిరు చరణ్ కలిసినప్పుడు కన్నా బాబాయ్ అబ్బాయి కలిసినప్పుడు ఉండే కిక్కు వేరేలా ఉంటుంది. ఇక చరణ్ తండ్రిని బాబాయ్ అని ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఊరుకోడు. పవన్ జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ఆయనకు వెన్నంటే ఉంటూ వస్తున్నాడు. కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడ్డాడు. సంతోషం వచ్చినప్పుడు సంబరాలు చేశాడు. ఇక నేడు కూడా బాబాయ్కు విధేయతగా ఉన్న చరణ్ వ్యక్తిత్వాన్ని అభిమానులు ప్రశంసిస్తున్నారు. ఏపీ ఎన్నికల్లో అఖండ విజయాన్ని అందుకున్న పవన్ మెగాస్టార్ ఇంటికి విచ్చేసి ఆయన ఆశీస్సులు అందుకున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ వీడియోస్ లో పవన్ ను గేటు దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నాడు చరణ్. బాబాయ్ పిన్ని ఆశీస్సులు తీసుకుని వారిని లోనికి ఆహ్వానించాడు. కేక్ కట్ చేయించి తండ్రి బాబాయ్ల పక్కన హుందాగా నిలబడ్డాడు. అంతేకాకుండా పవన్ ను బయలుదేరినప్పుడు కూడా ఆయనకు విష్ చేసి కారు డోర్ తీసి మరీ ఆయనకు సెండ్ ఆఫ్ ఇచ్చాడు. నిజంగా ఒక స్టార్ హీరో అయ్యిండు కూడా అక్కడ అంత చేయాల్సిన అవసరం లేకపోయినా బాబాయ్ మీదున్న ప్రేమ, మెగా వారసుడిగా ఆ బాధ్యతను చరణ్ ఎంతో చక్కగా నిర్వర్తించాడు. ఇక్కడే కాదు, అభిమానులతో కూడా చరణ్ అదే బాధ్యతగా ఉంటాడు. మొన్నటికి మొన్న పిఠాపురంలో చుట్టూ అభిమానులు చుట్టేసినా కోపగించుకోకుండా అతి కష్టం మీద బయటకు వచ్చి వారిని ఏం చేయకండి అని సెక్యూరిటీకి చెప్పి నవ్వుకుంటూ వెళ్ళాడు. అది చరణ్ సంస్కారం. ఇప్పుడు కూడా అదే సంస్కారంతో బాబాయ్ను సాగనంపాడు. ఇక ఈ వీడియో చూసిన అభిమానులు వా ఏం కొడుకును కన్నావయ్యా చిరంజీవి శబాష్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది.